హలో అండి, welcome to our channel. నేనైతే ఇవాళ bobbatlu చేశాను. చేయటమే కాదండి, తింటున్నాను కూడా. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో నేను ఎక్కువసేపు ఆగలేను, మొత్తం చేసినవన్నీ కంప్లీట్ చేసేంత వరకు మనకు ఏమంటారు మనశ్శాంతిగా ఉండదు. ఓకేనా?
Ugadi రోజు ఎక్కువగా కష్టపడకుండా మనము పప్పులు ఏమీ నానబెట్టకుండా రుబ్బకుండా ఎంతో ఈజీగా చేసుకునే బొబ్బట్టు రెసిపీ అండి. ముందుగా మీ అందరికీ కూడా ugadi పండుగ శుభాకాంక్షలు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పే టిప్స్తో పర్ఫెక్ట్ రెసిపీ మీకు వచ్చేస్తుంది. ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రిపరేషన్ చూసేద్దామా? ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లోనే మనము ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను చేసేది నేతి bobbatlu కాబట్టి మనము ఈ రెసిపీలో ప్రతి చోట నెయ్యినే వాడుకుంటామండి. ఇప్పుడు మనము ఆ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మనకు ఆ బొబ్బట్టు పైన లేయర్ అనేది చాలా చాలా క్రిస్పీగా అండ్ అందే విధంగా సాఫ్ట్గా కూడా ఉంటుంది. చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడంటే చిటికెడు మాత్రమే ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇరవై నిమిషాలు ముందుగానే నేను బొంబాయి రవ్వను నీళ్ళల్లో వేసి ఉంచుకున్నానండి. ఇది వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఉంటుంది. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ దాకా బొంబాయి రవ్వను ఇరవై నిమిషాల పాటు నీళ్ళల్లో నానబెట్టి ఆ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మనము పిండిని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పిండి మన చపాతీ ముద్దలాగా గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూస్తున్నారు కదండి, అంత లూజ్గా ఉండాలి. చేతులకు అంటుకుపోతుంది కదా, అలా ఉండాలన్నమాట. అప్పుడే మనము బొబ్బట్టు ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నప్పుడు ఎంత ప్రెస్ చేస్తే అంత సాగుతూ ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఒక టేబుల్ స్పూన్ చేతిలో నెయ్యిని తీసుకొని బాగా మన పిండికి పట్టేలాగా పైన ఆరిపోకుండా ఉండేలాగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఆ తర్వాత మూత పెట్టి మినిమం గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉందనుకోండి ఇంకా ఎక్కువసేపు నానబెట్టుకున్నా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తరుగు, ఒకటిన్నర కప్పుల నీళ్లను వేసుకొని ఫుల్ ఫ్లేమ్లో చక్కగా కలుపుకుంటూ మరిగించండి. ఇది ఉడుకు పట్టే సమయానికి బెల్లం మొత్తం కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, దీనికి మనము పాకం పట్టాల్సిన అవసరం అసలు ఏమీ లేదండి, చక్కగా బెల్లం కరిగిపోయి ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు అదే స్టవ్ పైన బెల్లం పాకాన్ని దించేసుకొని మరొక బాండి పెట్టుకోవాలి. మీరు పెట్టుకునే బాండి చాలా మందంగా ఉండేలాగా చూసుకోండి, లేకపోతే తొందరగా అడుగంటుతుంది. ఇప్పుడు మనం ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి ఇంట్లోనే శనగపప్పు తెచ్చి ఎండపెట్టి మర పట్టించుకున్నానండి. మనం బయట తీసుకొచ్చే శనగపిండితో చేస్తే టేస్ట్ అంత చక్కగా అనిపించదు నాకెందుకో. మీకు ఒకవేళ వీలుంటే మీ ఇంట్లో ఉన్న శనగపిండితోనే చేసుకోండి, అవని వాళ్ళు ఏం చేస్తాం, బయట నుంచి తెచ్చుకొనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సేపు మనం అలా కలుపుతూ కలుపుతూ ఉంటే చక్కగా ఇలా కొంచెం కలర్ మారుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఆ టైంలో మనము కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒకటేసారి బెల్లం నీళ్ళు అన్నీ పోసారనుకోండి, మనకు మొత్తం ఉండలుండల్లాగా వచ్చేస్తుంది. కాబట్టి కొద్ది కొద్దిగా బెల్లం కరిగించుకున్న నీళ్లను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ని నేను స్కిప్ చేద్దాం అనుకున్నాను, అంటే మరీ ఇంతసేపు చూపిస్తే బోరు కొడుతుందేమో అని చెప్పేసి తీసేద్దాం అనుకున్నాను. బట్ మీరు కూడా అలాగే చేసేస్తారేమో అన్న డౌట్ వచ్చి ఇలా నేను చేసిన ప్రాసెస్ మధ్యలో కొంచెం కొంచెం కట్ చేసి మిగిలినదంతా ఉంచానండి. ఇలాగా మనము బెల్లం కరిగించుకున్న నీళ్లను వడపోసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి కొంచెం సేపటికి బెల్లం నీళ్ళన్నీ కూడా అయిపోతాయి. నేను చేసుకున్న బెల్లం నీళ్ళు దాదాపు ఒక ఐదు సార్లలాగా వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా గట్టిపడిన తర్వాత ఇప్పుడు మనము అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న ఐదు యాలుకలను పొడి చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నెయ్యి వేసి కలుపుతూ ఉంటే మనకి ఇది ఒక జెల్లీలాగా తయారైపోతుందండి, పెనాన్ని అంటుకోకుండా విడిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే కన్సిస్టెన్సీ చూసుకోండి, మరీ గట్టిగా చేసుకోవద్దు, చల్లగైనప్పుడు అది ఇంకా గట్టిగా అవుతుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు పిండి ముద్ద ఇలా ఉండాలి, పూర్ణం ఇలా ఉన్నప్పుడే మనకు పర్ఫెక్ట్ బొబ్బట్టు అనేది వస్తుందండి. నేతి బొబ్బట్టు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ఈ క్వాంటిటీ అంతా ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి. ఎందుకంటే మనము నెయ్యితో చేస్తున్నాం కాబట్టి ఒకటి రెండు తినేసరికి టమ్మీ ఫుల్ అయిపోతుంది. కాబట్టి ఒక నలుగురున్న ఇంట్లో ఈ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ మంది ఉన్నారంటే క్వాంటిటీ అన్నీ కూడా డబల్ డబల్ వేసేసుకోండి. ఇప్పుడు బొబ్బట్టు చేసే ముందర మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న పిండి పైన లేయర్ ఉంటుంది కదా, చపాతీ పిండిని ఒక్కసారి చేతులతో ఒత్తుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పాల కవర్లు ఉంటాయి కదా, వాటిని కానీ లేకపోతే మనకు బయట జనరల్గా దొరికే పాలిథిన్ కవర్స్ కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యిని రాసి తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని చేతులతో ఒత్తుకొని ఆ తర్వాత పూర్ణం ముద్దను పెట్టుకోవాలి. మీరు చూస్తున్నారా వీడియోలో, పూర్ణాన్ని ముందుగానే ఉండలు చేసి పెట్టుకున్నానండి. ఇలా అయితే మనకు పని అనేది చాలా తొందరగా అయిపోతుంది. మీరు కూడా పండగ రోజు హడావిడి పడకుండా ఇలా చక్కగా స్లోగా అయినా చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిని పెట్టుకోండి. ఇలా పెట్టడాన్ని మేము ఉల్లి పెట్టడం అంటామండి. పైన ఒక లేయరు, లోపల పూర్ణం పెట్టి పైన ఏదైతే మనం పిండితో కవర్ చేస్తున్నామో ఆ ప్రాసెస్ని ఉల్లి పెట్టడం అంటాం. సో మెయిన్ ఇదే రావాలండి. చాలామందికి మిగిలిన ప్రాసెస్ అంతా వస్తుంది, ఉల్లి పెట్టి ఒత్తుకోవడం ఒక్కటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు ఈజీగా ఉల్లి పెట్టుకోవచ్చు. ఉల్లి పెట్టుకున్నాక మనము చేతులతో మెత్తగా ఒత్తు, చేతులతో కాదు వేళ్ళతోటి మెత్తగా ఒత్తుకున్నామంటే ఒక మంచి షేప్లో బొబ్బట్టు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ పెనాన్ని పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకున్నాను. కొద్దిగా నెయ్యిని కూడా రాసుకున్నాను. మనం ప్రిపేర్ చేసిన బొబ్బట్టును వేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇటు అటు కాల్చుకుంటున్నానండి. ఈ లోపల మీకు మరొక్కసారి ఉల్లి పెట్టడం చూపిద్దాము. ఎందుకు అంటే మెయిన్ కీ ఇంగ్రీ కీ పాయింట్ అంటారనమాట. ఈ బొబ్బట్టు చేయటానికి మెయిన్ ఇక్కడే ప్రాబ్లం వస్తుంది. మనం ఉల్లి ఒకవేళ ఎక్కువ పెట్టామనుకోండి మొత్తం పిండి పిండిగా ఉంటుంది, తినటానికి అంత టేస్టీగా ఉండదు. అలా అని పిండి తక్కువ పెట్టామనుకోండి పూర్ణం ఎక్కువైపోయి మనం ఇటు అటు తిప్పటానికి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, విరిగిపోతుంది కూడా. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ వీడియోని అబ్జర్వ్ చేసినట్లయితే ఉల్లి పెట్టుకొని మనము బొబ్బట్టు మెత్తగా వేళ్ళతోటి చక్కగా ప్రెస్ చేస్తూ ఉంటే మంచి షేప్లో మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అందుకోసమే మీకు రెండోసారి ఈ బొబ్బట్టును ఎలా ఒత్తుకోవాలి అన్నది చూపించేశాను. ఇప్పుడు మనము బొబ్బట్టు ఫస్ట్ వేసాం కదండి, అది రెండు వైపులా నెయ్యిని వేసుకొని కాల్ చేసుకున్నాను. మనకు బొబ్బట్టు అనేది రెడీ అయిపోయిందండి. ఇంకో బొబ్బట్టు అంటే నెక్స్ట్ మనకు ఎన్ని బొబ్బట్లు ఉంటే అన్నీ కూడా ఇలాగే మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు పన్నెండు బొబ్బట్లు అయ్యాయండి. మా పిల్లలకి స్వీట్లు అంటే చాలా ఇష్టం. అయినా ఒక్కటి తినంగానే టమ్మీ ఫుల్ అయిపోయింది వాళ్ళకి. చాలా ఇష్టంగా తింటారండి అందరూ. మనము ఏదైనా స్వీట్ తినాలి అన్నా, ఇలా బొబ్బట్లు పిండి వంటలు ఏం తినాలి అన్నా పండగే రావాల్సిన అవసరం లేదండి. విడి రోజుల్లో ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా మనం ఇలా చేసేసుకొని తినేయచ్చండి. మీలో ఎంతమందికి bobbatlu అంటే ఇష్టం అనేది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ugadi రోజు వాళ్ళు కూడా కష్టపడకుండా జస్ట్ శనగపిండి, ఒక్క కప్పు శనగపిండి ఉంటే చాలు బొబ్బట్టుని ఈజీగా చేసుకోగలుగుతారు కదా. సో వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఓకేనా? Until take care, bye bye. నేను మీ స్వర్ణలత. Thanks for watching.